Hello all, welcome back to my channel. So చాలా డేస్ తర్వాత ఇలా వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా, దట్ నా బ్లాక్ కాఫీతో. యాక్చువల్లీ చాలా ఆన్ అండ్ ఆఫ్ అయిపోయాను నా డేస్. రీజన్ అయితే ఎందుకో చెప్పుకోవాలనిపించలేదు ఇన్ని డేస్, కానీ ఇప్పుడు నా మనసులోని మాట మీతో చెప్పుకోవాలనిపించింది. ఒక్కసారిగా నేను నైట్ స్క్రోల్ చేస్తూ యూట్యూబ్ చూస్తే seventy nine eighty sorry seventy nine అని చెప్పుకుంటా. ఇంతమంది సబ్స్క్రైబర్స్లో నాకు తెలిసిన వాళ్ళు నియర్లీ ఒక టెన్ మెంబర్స్ కూడా ఉండరు అనుకుంటా. నా ఫ్యామిలీ, నా రిలేటివ్స్ ఎవరైనా సరే టెన్ మెంబర్స్ కూడా లేరు అనుకుంటా. మిగిలిన వాళ్ళంతా నన్ను చూసి, నా వర్క్ నచ్చి, నా వీడియోస్ నచ్చే వచ్చారు కదా. సో మీతోనే చెప్పుకోవాలనిపించింది నాకు ఈ విషయం. ఒక కొన్ని మంత్స్ బ్యాక్ నేను నా సెకండ్ లైవ్ చేసినప్పుడు ఒక ఇన్సిడెంట్, ఆ ఇన్సిడెంట్ వల్ల ఆ ఇన్సిడెంట్ గురించి తెలిసినప్పటి ఇంకా నాకు ఏ వీడియో పెట్టాలన్నా భయం వేస్తుంది. అండ్ ఏ కమెంట్ చూసినా కూడాను I'm not feeling happy. Reason అయితే నేను చెప్పాలి, ఎందుకు అనేది నేను చెప్పాలి. ఒక పాజిటివ్ కమెంట్ని కూడా నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నా, అంత స్ట్రెస్ఫుల్గా నేను ఫీల్ అవుతున్నాను. అండ్ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ that. ఒక లైవ్లో నార్మల్ లైవ్ చేస్తున్నప్పుడు యా ఆ రోజు మంచిగానే పీపుల్ యాడ్ అయ్యారు, లైవ్ చాట్ కూడా మంచిగానే జరిగింది. కానీ అక్కడ ఒక సిచ్యుయేషన్ అంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు అండ్ నాకు చాలా కావాల్సిన వాళ్ళు, ఆ పర్సన్, తనతో పాటు ఇంకొక పర్సన్. ఆ పర్సన్ని నేను ఎప్పుడు డైరెక్ట్గా మీట్ అవ్వలేదు, బట్ నన్ను చూసారు, నేను తనని చూసాను, మాట్లాడి లేదు, బట్ ఓకే తెలుసు. ఆ పర్సన్ ఏం చేశారు అంటే fake name and fake place పెట్టి నాకు లైవ్లో చాట్ చేశారు. అండ్ అలా చేస్తున్నది నాకు చాలా నియరెస్ట్ పర్సన్కి తెలుసు. అండ్ తను దాన్ని ఎంకరేజ్ చేసింది. End of the day live అయిపోయింది. కొన్ని డేస్ తర్వాత, అంటే రీసెంట్గా ఒక fifteen twenty days twenty days ఒక వన్ మంత్ అప్పుడు నాకు తను ఇలా చెప్పింది, ఇలా చేసాము అది మేమే అని. ఎందుకు అని అడిగితే హ్యాపీగా ఫీల్ అవ్వడానికంట. ఎలా అంటే నా వీడియోస్ చాలా ప్లేసెస్లో రీచ్ అయిపోయింది అని హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఇలా చేసేసామని చెప్పారు. ఆ సెకండ్కి నేనేం థింక్ చేయలేదు, బట్ తర్వాత థింక్ చేస్తే is it necessary? నిజంగా నేను అడిగానా నా వీడియోస్ రీచ్ అవ్వాలి, వాళ్ళు చూడాలి, వీళ్ళు చూడాలి, ఎప్పుడు నేను అడగలేదు. అండ్ ఎప్పుడు కూడా నాది ఏదో పెద్దగా రీచ్ అయిపోవాలనో, అలా అయిపోవాలి ఇలా అయిపోవాలి ఎప్పుడూ నేను చేయలేదు. నాకు తెలిసిన ఒక మంచి విషయాన్ని నేను ఇష్టపడి చేస్తున్నాను అంతే.
కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్‌లో చెప్పండి. బట్ నాకు ఇన్సిడెంట్ తర్వాత ఎందుకో హార్ట్‌ఫుల్‌గా అనిపించలేదు. ఆహ్, ఆ సెకండ్‌కి మేబీ రీచ్ అయిందని హ్యాపీగా ఫీల్ అయినా, నెక్స్ట్ మినిట్ అది రీచ్ అవ్వలేదు, వాళ్ళు కాదు, ఇలాంటి వాళ్ళు అని తెలిస్తే ఎవరికైనా సరే బాధ అవ్వడం కామనే కదా! దీంట్లో నాకు హ్యాపీనెస్ ఎక్కడుంది నాకు అర్థం అవ్వలేదు. అండ్ హ్యాపీనెస్ కన్నా సాడ్ చాలా అయింది. ఒక మనిషిని నమ్మాలి అనే హోప్ పోయింది. ఏదైనా కామెంట్ వచ్చినా కూడా నేను హ్యాపీగా దాన్ని తీసుకోలేకపోతున్నాను. ఇట్లా అన్నిటిలో మధ్యలో చాలా అంటే చాలా అప్సెట్ అయిపోయాను. అండ్ నా కన్నడ యూట్యూబ్ ఛానల్ని కంప్లీట్గా క్లోజ్ చేసేసాను. తర్వాత నేను డిసైడ్ అయ్యాను, చాలా థింక్ చేస్తూ థింక్ చేస్తూ ఉంటే డిసైడ్ అయ్యాను, is it necessary, నేను నిజంగానే అవసరమా ఏదో ఒక ఇన్సిడెంట్ వల్ల ఇదంతా స్టాప్ చేయడం? Because నేను నచ్చి చేస్తున్నా, ఒక హోప్ పెట్టుకొని చేస్తున్నా, అండ్ ఒక ఎయిమ్ ఉంది దీంట్లో నాకు.
సో నా వీడియోస్ని నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నా అండ్ నా ఛానల్ని నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని, బెటర్గా ట్రై చేయాలని కూడా నేను అనుకుంటున్నా. అండ్ I'm so sorry, నేను ఎవరిని ఇంటెన్షనల్గా హర్ట్ చేయాలని అనుకోలేదు. నా మనసులోని బాధ నాకు కావాల్సిన వాళ్ళతో చెప్పుకుంటే తగ్గుతుందని ఒకే ఒక్క రీజన్కి నేను ఈ వీడియో పెడుతున్నాను అంతే. And thank you so much ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికిను. అండ్ ఇంకా ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీలో కూడా ఇలాంటి ఏదైనా ఒక సిచ్యువేషన్ బాధ కలిగించేలా ఉంటే నాతో కామెంట్లో చెప్పండి. మనతో మనం పెయిన్ షేర్ చేసుకోవడం వల్ల మన పెయిన్ తగ్గుతుంది. సో యాజ్ యూజువల్గా ఇంకా నేను నా వ్లాగ్స్ కంటిన్యూ చేస్తాను. సజెషన్స్ కూడా నేను అలాగే తీసుకుంటాను. మరొక మంచి వీడియోతో అండ్ మంచి వ్లాగ్తో రేపు మీ ముందుకు వస్తాను. Thank you for watching. So sorry, కొంచెం బ్యాక్గ్రౌండ్లో డిస్టర్బెన్స్ వస్తుంది, పక్కింటి పిల్లవాడు ఏడుస్తున్నాడు, సో ఫర్గివ్ చేసేయండి.